Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక సరయు అతని మేనేజర్ కలిసి చింతపల్లికి లక్ష్మి కుటుంబం వెళ్తూ ఉండగా ఎలాగైనా ఆ కుటుంబం మొత్తం చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. మనీషా దేవయాని కలిసి లక్ష్మిని చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. మన ప్లాన్ ఎవరికైనా తెలిసిపోతే ఎలా అని దేవయాని అడుగుతూ ఉండగా లక్ష్మీ మిత్రాలకి తెలిసే ఛాన్స్ లేదు, ఇక ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ఉండనే ఉంది అని మనీషా ధైర్యం ఇస్తూ ఉంటుంది. నీ మీదే అనుమానం వస్తుందేమో అని దేవయాని మనీషాని అంటూ ఉండగా నా మీద అనుమానం రాకుండా నేను చూసుకుంటాను ఆంటీ అని మనీషా చెప్తూ ఉంటుంది. తెల్లవారిపోతుంది. వాళ్ళు బస్లో బయలుదేరే టైం రానే వచ్చేస్తుంది. ఇక బస్ ఇంటి ముందుకి రాగానే పిల్లలు హడావుడిగా పరిగెత్తుకుంటూ బస్ వచ్చింది బస్ వచ్చింది అని అరుస్తూ ఉంటారు. అప్పుడు జయదేవ్ నందన్, అది మీ స్కూల్ బస్ కాదురా, అందరూ ఎక్కే వరకు ఎక్కడికి వెళ్ళదు, తొందరపడకండి అని జయదేవ్ నందన్ అనగానే నేను అమ్మా నాన్నని తీసుకొని వస్తాను అని అంటూ జున్ను లక్కి పైకి వెళ్ళి లక్ష్మి మిత్రాలని తీసుకొని వస్తూ ఉంటారు. ఆ నలుగురు అలా మెట్ల మీద నుండి కిందికి దిగుతుంటే పర్ఫెక్ట్ ఫ్యామిలీ లాగా కనబడుతూ ఉంటారు. మరోవైపు జాను వివేక్ కూడా వెళ్ళడానికి బ్యాగ్తో సహా బయటికి రాగానే వివేక్ జానుని అమ్మని పిలు అని అంటూ ఉంటాడు. ఏ నేను పిలవకపోతే మీ అమ్మ రాదా అని జాను వెటకారంగా అడుగుతుండగా పిలవడం మర్యాద, పిలు అని అనగానే అప్పుడే దేవయాని మనీష వితౌట్ లగేజ్ అక్కడికి వస్తారు. అత్తయ్య గారు ఊరికి వెళ్దామా అని వెటకారంగా అడుగుతూ ఉండగా ఏంటి వెటకారమా, ఆల్రెడీ అందరం కలిసి వెళ్దామని వివేక్ నిన్న చెప్పాడు కదా, ఈరోజు ఎందుకు అలా అడుగుతున్నావు అని మళ్ళీ దేవయాని అంటూ ఉండగా ఏం లేదు, లగేజ్ ఏది లేదు కదా మీ చేతుల్లో అని జాను అంటూ ఉండగా మనీష నేను మిత్ర కోసం ఆంటీ వివేక్ కోసం వస్తున్నారు, మాకేం లగేజ్ అవసరం లేదు అని అనగానే ఓహో అలాగా, సదా మీ సేవలో అని అంటూ జాను వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి తన చేతిలో ఉన్న బ్యాగ్ని మిత్రాకి ఇస్తూ ఈ బ్యాగ్ తీసుకొని వెళ్ళండి, బస్కి పూజ చేయాలి కదా, నేను వెనకాల ఆ సామాన్లు తీసుకొని వస్తాను అని అనగానే లక్కీ జున్నుని బ్యాగ్ని తీసుకొని మిత్ర బయటికి వెళ్తూ ఉండగా నేను అమ్మతో వస్తాను డాడీ అని లక్కీ అంటూ ఉంటుంది. పిల్లలిద్దరూ అక్కడే ఆగిపోగానే మిగతా వాళ్ళందరూ బస్ ఎక్కుతారు. ఇక కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి బస్కి దిష్టి తీసి అక్కడే కొట్టి బస్ టైర్స్ ముందు నిమ్మకాయలు పెట్టి నిమ్మకాయల మీద నుంచి బస్ని ఎక్కించి వాళ్ళ ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తారు లక్ష్మీ కుటుంబం. ఒక సీట్లో పిల్లలిద్దరు, ఒక సీట్లో మిత్ర మనీష, మరో సీట్లో వివేక్ దేవయాని, మరో సీట్లోనేమో లక్ష్మీ జాను కూర్చొని ఉంటారు. వాళ్ళ జర్నీ అలా స్టార్ట్ అవుతుంది. ఇక జర్నీ స్టార్ట్ అయిందని సరయుకి వాళ్ళ మేనేజర్ చెప్తూ ఉండగా డెత్ జర్నీ స్టార్ట్ అయిందన్నమాట అని ఆవిడ అంటూ ఉంటుంది. డెత్ జర్నీ ఏంటి మేడం, ఏం చేశారంతా సీరియస్గా అని అడుగుతూ ఉండగా బాంబ్ బ్లాస్ట్ అని అనేస్తుంది ఆవిడ. అవునా మేడం, ఏంటది బాంబ్ బ్లాస్ట్ అయితే మీ మీద అనుమానం వస్తుందేమో అని అంటుండగా మావోయిస్టులు అడవుల్లో ఉండరా, బాంబులు పేలవా, చావరా, అదే అంతే, నా మీద ఏ కేసు రాకుండా నేను చూసుకుంటా అని సరియు అంటూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు జయదేవ్ నందన్కి వచ్చి దీక్షితులు గారు చెప్పిన ప్రతి మాటల్లా చెప్తూ ఉంటాడు. ప్రయాణం ఎవరు చెయ్యొద్దన్నారు, ముందుగా వాళ్ళకి ఫోన్ చేసి పిలవండి అనగానే జయదేవ్ నందన్ హడావుడిగా కాల్ చేస్తూ ఉండగా ఇక కాల్ కలవదు, కాల్ కలవట్లేదు అని చెప్తూ ఉంటాడు జయదేవ్ నందన్. ఎలాగైనా వాళ్ళని రిటర్న్ తీసుకురండి, ప్రయాణం చేయకూడదని దీక్షితులు చెప్పారు అనగానే హడావిడిగా జయదేవ్ నందన్ బయలుదేరుతాడు. మరోవైపు ఆ కుటుంబాన్ని కాపాడడానికి దీక్షితులు గారు యజ్ఞం చేస్తూ ఉంటారు. అప్పుడే మనీషా సరయుకి కాల్ చేస్తుంది. మేము ఊరికి బయలుదేరాం అని చెప్పి ఏదైనా ప్లాన్ చేసావా అని అడుగుతుండగా, ఆ చేశాను, ఆ ప్రయాణంలోనే లక్ష్మిని లేపేయడానికి ప్లాన్ చేశాను అని సరయు అంటూ, నీ ఫోన్లో GPS location ఆన్లో పెట్టు, నేను ట్రాకింగ్ ద్వారా మీ బస్ లొకేషన్ తెలుసుకుంటాను అని అంటూ మనీషాతో మాట్లాడుతుండగా, పాపం కదా మేడం మనీషా మరి చచ్చిపోతుందేమో అని అంటుండగా, నాకు టార్గెట్ ఒక లక్ష్మి కాదు, ఆ కుటుంబం మొత్తం, నాకు లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కావాలి, మనీషా పైన నాకేమీ ప్రేమ లేదు అని సరియు తేల్చి చెప్పేస్తుంది. ఇక అందరూ బస్సులో వెళ్తుండగా ఒక చోట లక్ష్మి బస్ ఆపి కొందరిని ఆ బస్సులో ఎక్కించుకుంటుంది. ఎవరు వీళ్ళు అని మనీషా దేవయ్య అని అడుగుతూ ఉండగా, మా ఊరి వాళ్ళు జాతర కోసం అక్కడికి వస్తున్నారు అని అంటూ ఉండగా, మన ప్రైవేట్ బస్ కదా, వాళ్ళని ఎందుకు ఎక్కిస్తున్నావు అని మనీషా మండిపడుతూ ఉండగా, మనూరి వాళ్ళే అందుకే ఎక్కిస్తున్నాను అని అనగానే దేవయాని వెటకారంగా, ఇంకా కుక్కలని పిల్లులని కూడా ఎక్కిస్తావా అని ఎగతాళి చేస్తూ ఉండగా, వివేక్ బస్ ఖాళీగానే ఉంది కదమ్మా, ఎందుకు అలా మాట్లాడతావు అని అంటూ ఉంటాడు. ఇక లక్ష్మికి తన పెళ్లి ముందు బస్ యాక్సిడెంట్ గుర్తొస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు బస్ ఫెయిల్ అయ్యి ఒక రాతికి ఢీకొని కొండ అంచుల్లో ప్రాణాలన్నీ నిలబెట్టుకోవడం, వాళ్ళ తాతగారు చనిపోవడం, తమ్మునికి పెద్ద ఇంజురీ అవ్వడం అన్నీ గుర్తు తెచ్చుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది లక్ష్మి. ఏంటక్క అలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉండగా, ఏం లేదు, బస్లో అందరం కలిసి వెళ్తుంటే టెన్షన్గా ఉంది, ఆ ప్రయాణమే నాకు గుర్తొస్తుంది అని లక్ష్మి అంటూ ఉండగా, ఒక్కసారి అలా జరిగిందని ఎప్పటికీ అలా జరగదక్క, నువ్వు టెన్షన్ పడకు, ఇప్పుడు బావగారు పిల్లలు మన ఇంటికి రాబోతున్నారు, అక్కడ మన మూమెంట్స్ ఎంత హ్యాపీగా ఉండనున్నాయో ఒక్కసారి గుర్తు తెచ్చుకో అక్క అని జాను ఓదారుస్తూ ఉంటుంది. ఇక మిత్ర గారు నా కోసం రావట్లేదు, జున్ను లక్కీ మాట కాదనలేక వచ్చారు, నాకు పెద్దగా ఆశలేమీ లేవు అని లక్ష్మి అంటూ ఉంటుంది. కానీ టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇక మనీషా ఫోన్ సిగ్నల్స్ కూర్చి ట్రై చేస్తూ ఉండగా ఫోన్ సిగ్నల్స్ ఉండవు. అప్పుడు కొండ దిగాక ఉంటాయని వివేక్ చెప్తూ ఉంటాడు. ఇక దేవయాని ఫోన్ సిగ్నల్స్కి ట్రై చేస్తూ ఉంటుంది. సిగ్నల్ దేవయాని ఫోన్లో రాగానే నాకు సిగ్నల్స్ వచ్చాయి అని అరుస్తూ ఉండగా అప్పుడే వాళ్ళని ఆపడానికి కారులో బయలుదేరిన జయదేవ్ నందన్ దేవయానికి కాల్ చేస్తాడు. బావగారు చెప్పండి అని అంటుండగా ఎక్కడున్నారు, బస్ ఆపండి, మీరు రిటర్న్ రండి అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి ఫోన్ లాక్కొని మాట్లాడుతూ ఉంటాండి. చెప్పండి మామయ్య గారు అని అంటూ ఉండగా అమ్మ లక్ష్మి, దీక్షితులు గారు ప్రయాణం చేయొద్దన్నారు, ఇక మీరు ప్రయాణం ఆపేసి రిటర్న్ రండమ్మా అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా లక్ష్మికి మాత్రం లక్ష్మి అన్న మాటలు తప్ప జయదేవ్ నందన్ మాటలు వినబడక మళ్ళీ టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కాల్ కట్ అయిపోతుంది. మామయ్య గారు ఆతృతలో కంగారుగా ఉన్నారు అని లక్ష్మి చెప్తుండగా అటువంటిదేం ఉండదు, ఎక్కడికి వెళ్ళారా కనుక్కోవడానికే ఫోన్ చేశారు అని అందరూ లక్ష్మిని అంటూ ఉంటారు. ఇక మనీషా అయితే టెన్షన్ పడే బదులు ఇంట్లో ఉండొచ్చు కదా, ఈ జర్నీ ఎందుకు పెట్టినట్టు అని తిడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ జాను లక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. ఏం కాదక్క టెన్షన్ పడకు అని అంటూ ఉంటుంది. లక్ష్మి మాత్రం నా మనసు ఏదో కీడు శంకిస్తుంది అని చెప్తూనే ఉంటుంది. ఇక పిల్లలిద్దరూ మన ఎక్స్కర్షన్ టూర్ ఎంత జాలీగా ఉంటుంది, పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ ఎంత ఎంజాయ్ చేస్తారు, కానీ ఈ పల్లెటూరి టూర్ బాలేదు అని పిల్లలిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళని ఎంజాయ్ చేయడానికి లక్ష్మి ఏం చేయనుంది, బస్ ప్రమాదం నుండి ఆ ఫ్యామిలీని లక్ష్మి ఏ విధంగా కాపాడుతుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.